అమ్మ తొరికిండ్రా నా కొడుకు అరే అన్న చిన్న రా ఎవరురా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైనా క్రిమినల్ అట్లా కట్టేసినావు కట్లెప్పు నన్నెందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలేవు పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్నని ఎవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అనా నమస్తే చెప్తాముడు కాలేజ్ అన్నా ఎట్లుంటాయనా తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్

ప్రతాప్ రెడ్డి గారు వన్ జీరో ఫోర్ ఇవ్వండి బ్రో నాది కూడా వన్ జీరో ఫోర్ ప్రతాప్ రెడ్డి గారు సార్ వన్ జీరో ఫోర్ అంటే ఏదో గుర్తొస్తుందండి అదే సార్ మొన్న కొనచెలివి వచ్చింది కదా పట్టుకుందామని ట్రై చేశారు కానీ తప్పించుకుంది ఇక్కడెక్కడుంటుంది జనరల్ పెడ్తో రా పాడైపోయి చికెన్ జనరల్ బెడ్తో నిమిషం ఒకరి సోకరే చోకరి సో

లేకుంటే ఊరందరినీకొని పోదామా పిచ్చిదానివా హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేర్ దిమాగ్ ఉంటాడు వాడు వీడు కరుస్తాడు నువ్వు సప్ దామోదర్ శివ ఏది ప్రాబ్లం హోమ్ సిక్ అంట బ్రో వచ్చిన పను ఇదే పంచాయితీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ ఇది జర్నీ అవసరమే లేదు బ్రో చిచ్చి అట్లా నేను కంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే బెడ్ నేను తీసుకుందామని బెడ్డా అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంటే ఈసీ అంటే రే రే ఆ గోపిక నంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్తు గారు బ్రో సిబిఐటి లో సిఎస్సిలి సీట్ వచ్చింది అయినా వద్దు ఈయన్నే ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్ లా బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ లో సిసిసి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ దెన్ సర్ కానీ ఈయరు మన కాలేజ్ లో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బబ్బా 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 ఇట్స్ ఫేట్ అమ్మనా కొడకా ఒక్క నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కి దాంత తక కాల్ చేస్తున్నాను అప్పుడక కాల్ చేస్తున్నాను బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొలు చన్న అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డా లడ్డు బ్రో ఆ అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడి గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీ మీరు తెలిసిన ఉంటారా కాదు హలో ఏంది షర్ట్ బటన్ పెట్టుకున్న నువ్వు అరే లేదు నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ కదా అమ్మాయితో మాట్లాడితే దిక్కి లేదా నాకు చెప్పావా సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది అందుకే పడదాం పక్కన గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రైజ్ వార్కౌట్ అన్న వద్దు ఓకే మనో నేను కూడా ఈ బొట్టు సైజ్ తగ్గించు బుట్ట కమ్మలు పెట్టు కళ్ళ జోడు తీసే కాంటాక్ట్ లేచి పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటిది అర్జెంట్ గా ఎమ్మెతే ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత అంత పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏ నిన్న మీకు వెళ్ళాను బ్రో బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికి తోడు వచ్చిండు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకటి పట్టుబట్టు వచ్చిన రా మంచివాడేరా కానీ వీణ్ణి చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటుంది కదా

చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరూ లేరని ఇందాక ఐడి కార్డు తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో